దేవుని స్వరం వినడం నేర్చుకో. మీ అమ్మ నాన్న స్వరం కాదు, మనుషుల స్వరం కాదు, బంధువుల స్వరం కాదు. కొన్నిసార్లు వారు దేవుని స్వరము వినరు. ఎలాగా? ఏలీలాగా. అక్కడ ఏలీ ఉన్నాడు, అక్కడ సమూయేలు ఉన్నారు, ఇద్దరున్నారు, కానీ ఒకరికి వినిపించింది, ఇంకొకరికి ఏమి వినిపించలేదు. ఇప్పుడు సమూయేలు వచ్చి ఏలీకి చెప్పినప్పుడు ఏమనాలి? ఎరా ఏం చెప్తున్నావు కబుర్లు అనొచ్చు కదా. But he obeyed the will of God. సమూయేలు ఎంత పవర్ఫుల్ అయ్యాడంటే సౌలు రాజుగా చేశాడు, దావీదును రాజుగా చేశాడు. ఎన్నో ప్రవచనాలండి సమూయేలు ఒక జీవితం. సమూయేలు మొదటి పుస్తకం, సమూయేలు రెండో పుస్తకం. ఎంత అద్భుతమైన జర్నీ. బైబిల్ గ్రంథంలో సమూయేలుని గుర్తు చేయని వారు ఎవరు లేరు. బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు జ్ఞానమందు, వయసు ఎందును, దేవుని దయందును, మనుషుల దయందును వర్ధిల్లినట్లుగా అలాగనే సమూయేలు గురించి రాయబడిందండి. See when there is see మనం ఎప్పుడైతే లోబడతామో, దేవునికి ఎప్పుడైతే మనం విధేయత కలిగి ఉంటామో, your chapter will be different అండి. నీ పక్కన వాళ్ళ చాప్టర్ డిఫరెంటు, నీ వెనకున్న వారి చాప్టర్ డిఫరెంటు, నీ లైఫ్ డిఫరెంట్గా ఉంటుంది. దేవుని బిడ్డలారా, నీ లైఫ్ డిఫరెంట్గా ఉంటుంది. రెండో వ్యక్తిని నేను పరిచయం చేస్తాను చూడండి, మోసెస్ అండి. మోసెస్ 40 సంవత్సరాలు ఫరో ఇంట్లో ఉన్నాడు. నీటిలో నుంచి తీయబడ్డాడు కానీ కాబట్టి ఈయనకేమని పేరు పెట్టారు? మోసే అని పేరు పెట్టారు. 40 సంవత్సరాలు ఫరో రాజు ఇంట్లో ఉన్నాడు. వాళ్ళ వాళ్ళని ఏదో చేస్తున్నాడని చెప్పి వాడిని చంపేశాడు. రాజుగారు నేను చంపేద్దామంటేనే వీడు పారిపోతాడు. మోసే వెళ్ళి ఒక అమ్మాయిని చూస్తాడు, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. వాళ్ళ మామగారి గొర్రెలు చూసుకుంటా ఉన్నాడు. ఒకరోజు దేవుని స్వరము ఆ కొండ మీద నుంచి దేవుని స్వరము వినిపిస్తుంది. ఒక మండుతున్న చెట్టు. దేవుడి దగ్గర వెళ్తాడు. ఏంటి మండుతుంది? దేవుడు మాట్లాడతాడు. నేను ఎత్తివాడినండి, నేను చేయలేనండి, నా గుండె కాదండి, నాకు ఆరోని ఇవ్వండి, నేను చేసేంత శక్తి లేదండి, నాకు అంత టాలెంట్ లేదండి, నన్ను ఎందుకు ఏర్పాటు చేసుకుంటున్నావండి? కొన్నిసార్లు దేవుడు చేసే పనులు కూడా అలాగనే ఉంటాయి. మనకు అసలు టాలెంట్లే ఉండవు, కానీ దేవుడు మనల్ని ఎందుకు ఎన్నుకుంటాడో నాకు అర్థం కాదండి. మనకన్నా బెటర్గా ఉన్నవారు, మనకన్నా ఇంటర్నేషనల్ చదివిన వారు, మనకన్నా గొప్పోళ్ళు, గొప్ప కుటుంబాల నుంచి వచ్చిన వారు, గొప్పగా ఉండేవారిని ఎన్నుకోవచ్చు కదా. కొన్నిసార్లు మిమ్మల్ని నన్ను ఎందుకు దేవుడు ఎన్నుకుంటున్నాడు? ఎందుకు ఎన్నుకుంటున్నాడు చెప్పండి? ఎందుకు? లేని వాటిని ఉన్నట్టుగా చేయడానికండి. ఇది ఒక వాగ్దానం, లేని వాటిని ఉన్నట్టుగా చేయడానికి. మోసేని ఆయన వెళ్ళిపోయాడు. 40 సంవత్సరాలు ఐగుప్తు దేశం ఉన్నాడు. 40 సంవత్సరాలు వాళ్ళ మామగారితో భార్యతో అక్కడ ఉన్నాడు. దేవుని స్వరం విని ఐగుప్తు దేశానికి వస్తున్నాడండి.
ఈ ఫరో రాజు గారు వాళ్ళకి బాబాయ్ అనుకుని లేదా నాన్నగారు అనొచ్చు, ఏదో పిలుచుకోండి అంటాడు, ఇజ్రాయెల్ ప్రజలను విడిపించంటే నువ్వు చెప్తే వింటానా? నువ్వు చెప్పేస్తే వింటానా? ఎరా పారిపోయావు కదా నువ్వు, పిరికోడువు నువ్వు, చంపేస్తానని పారిపోయావు, ఇప్పుడు వచ్చేసావా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? లేదండి దేవుడు చెప్పాడండి నాకు, ఈ ప్రజల్ని విడిపించండి. దేవుడు చెప్పాడా? ఆ దేవుడు ఏదో నాకు చెప్పమని చెప్పు. అసలు నీ దేవుడు ఎవడు? అడ్రస్ ఉందా ఆయనకి? పేరుందా? బైబిల్ అలాగనే రాసి ఉందండి, బైబిల్ అలాగనే రాసి ఉంది. అప్పుడు మోసే దేవుని మొరపెట్టగా 10 అద్భుతాలు జరుగుతాయండి. ఇజ్రాయేల్ ప్రజలకి అది అద్భుతము, ఐగుప్తు దేశాలకి అది శాపం అండి. ఆ తర్వాత ఈ యొక్క శాపం వారు చూసి ఏం చేస్తారు? వారిని బయటికి పంపిస్తారు. బయటికి పంపిస్తూ ఊరుకున్నాడా? ఫరో రాజు ఆయన సైన్యం వేసుకుని తరుముతున్నాడు. తరిమిట ద్వారా ఏమైంది తెలుసా? ఎదురేమో ఎర్ర సముద్రం, వెనకేమో ఫరో రాజు. ఏం చేయమంటారు మీరు? అలాంటి పరిస్థితులు ఉంటే మీరేం చేస్తారు? జనాలేమో పిచ్చోళ్ళలాగా అరిచేస్తున్నారు, ఏ మోసే, మన ఐగుప్తు దేశంలో సమాధులు లేవని ఇక్కడ తీసుకొచ్చి మనం పాతి పెడదాం అనుకుంటున్నావా? ఎవయ్యా బుద్ధి ఉందా నీకు? దేవుడు చెప్పామన్నావు, దేవుడు ఇలాగ తీసుకొస్తాడా? దేవుడు ఎర్ర సముద్రం ముందు తీసుకొచ్చేసి మా ప్రాణాలు పీక తీసేయడానికి తీసుకొచ్చాడా? దేవుడు
Come alive in the name of Jesus. Come alive in the name of Jesus. This is a house of rebellion. And everything, oh, and everything. This is a house of miracles. I still believe you're.